హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajini Mani seven eight six. అందరికీ ఉత్తైని ఏకాదశి శుభాకాంక్షలు. మరి మీరు పూజలు చేసుకున్నారా? మరి మీ పూజ ఎలా జరిగింది? మా పూజ అయితే చాలా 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 బాగా జరిగిందండి. మేమైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు ఈ పూజ చేసుకోవడము. ఎర్లీ మార్నింగ్ అసలు చాలా పాజిటివ్ వైబ్గా చాలా మంచిగా అనిపించింది. త్రీ థర్టీ వరకు లేసినాము. లేవగానే ఫస్ట్ ఒక్కొక్కరం ఒక్కొక్క పని, <clears throat> నేను ఇలా చేసుకుంటే మా మమ్మీ తను స్నానం చేసి ఇంట్లో పని, నేను బయట పని అట్లా చేసుకుంటే ఇద్దరు ఉంటేనే ఏదన్నా అవుతుంది కదండి. సో మేమైతే ఇద్దరు ఇద్దరం చెరొక్క పని చేసుకుంటాం. మేమైతే పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. మాకైతే చాలా బాగా అనిపించింది మాకు ఈసారి పూజ. ఎందుకు అని అంటే మన విష్ణుమూర్తి ఏ తొలి ఏకాదశి అప్పుడు యోగ నిద్రలోకి వెళ్ళి ఈ ఉత్తైని ఏకాదశి రోజు లేస్తాడనమాట. సో అందుకని ఈరోజు ఏకాదశి చాలా అంటే చాలా ప్రత్యేకమైన రోజు. అందులో మళ్ళీ ఏకాదశి శనివారం రావటం ఇంకా ప్రత్యేకం. ఈరోజు మాత్రం ఉపవాసం ఉంటే ఆ వెంకటేశ్వర స్వామికి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఎవరైనా అందుకే మేమైతే పొద్దున్నుండి సాయంత్రం వరకు ఉపవాసాలు అయితే మేము ఉన్నాము. ఏం వాటర్ గిన ఏం తీసుకోకుండా ఉపవాసం చేసుకొని మేము పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. సో మన మన తులసమ్మకి మెయిన్గా తులసమ్మ గుడి ఈరోజు పూజ చేసుకోవాలి. తులసమ్మకు కూడా పూజ చేసుకోవాలి కాబట్టి మేము తులసమ్మకు కూడా పూజ చేసుకున్నాము. అయితే మన వెంకటేశ్వర స్వామికి చలివిడి దీపాలంటే చాలా ఇష్టం, అది అందరికీ తెలిసిందే కదా. సో అందుకని అలాగే తులసమ్మ దగ్గర కూడా పెడితే మంచిది కదా, పిండి దీపాలు పెడితే మంచిది కదా అని చెప్పేసి చిన్న చిన్న ఏమో తులసమ్మ దగ్గర పెట్టుకోనీకి చిన్న చిన్నవి కొన్ని ఒక ఫైవ్ అట్లా చిన్న చిన్నవి చేసింది మా మమ్మీ. పెద్దవి మన వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకోవడానికి చేసింది. మీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అని అంటే మనం ఎందుకు చేయకుండా ఊరుకుంటామండి. అందుకని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి ఇట్లా గోవిందనామాలు ఇష్టం అని అందరికీ తెలుసు. సో అందుకని ఆ పిండి దీపాలకి మంచిగా ఇట్లా గోవిందనామాలతో అలంకరణ చేసుకొని ఫస్ట్ ఇది చేసుకొని మనం పక్కన పెట్టుకుంటే కొంచెం ఎండుతాయి కదా, మరి పచ్చి పచ్చి కాకుండా. సో అట్లా పక్కన పెట్టి ఫైనల్గా నా ముగ్గు అయితే చూసిరా బాగుందా. ఫస్ట్ టైం నేనైతే ఇట్లా మన తులసమ్మ దగ్గర ఇట్లా శంకు చక్రాలు వేసుకోవాల వేసుకోవాలని చెప్పేసి అంటే, సో నేను కూడా ఫస్ట్ టైం వేసిన నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ శంకు అస్సలైన నిజమైన శంకు శంఖం లాగానే వచ్చింది కదా. సో నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకని అక్కడ మంచిగా ఉంది కదా, ఫైనల్ లుక్ అయితే బాగుంది. సో ఇక మేము ఇక్కడ ఒక ఐదు ఆకులు వేసుకొని మా మమ్మీ దీపారాధన అయితే ఫస్ట్ తులసమ్మ దగ్గర చేసేస్తుంది అనమాట. ఇంట్లో పూజ అయిపోయింది. ఫస్ట్ లేవగానే ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఈ పని మీద పడ్డామన్నమాట. ఈ ఇక్కడ కూడా ఐదు దీపాలు వెలిగించేసినాం. ఇక్కడ మా మమ్మీ వెలిగించేసింది. తులసమ్మకు కూడా అలంకరణ ఈ కార్తీక మాసం మొత్తంలో మనం తులసమ్మకి ఎంత చేసుకుంటే మనకు అంత మంచిదన్నమాట.
పూజలు అంటారా, ఇంకా మమ్మీ ప్రిపరేషన్ చేసుకుంటుంది. పూజలు మనము మానవులకి ఎన్ని పెట్టినా కూడా మనం వేస్టేనండి. అందరికీ అనుభవం అయ్యే ఉంటారు. మనం ఇవాళ పెడితే ఇవ్వాలనే, దాని తర్వాత మళ్ళీ మనం అంతే. ఇంకా దేవుళ్ళకి ఎన్ని పెట్టినా మన మనకైతే ఒక పుణ్యఫలం అనేది వస్తుంది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఏకాదశి అంటే ఇష్టము, అందులో శనివారం వచ్చింది. సో ఎందుకు మరి మంచిది కదా, మనం కూడా మంచిగా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి పీఠం వేసుకొని మంచిగా పూజ పూజ అయితే మేము చేసుకున్నాం అనమాట. మంచి అన్నప్పుడు చేసుకుంటే మనం మనం ఇప్పుడు పూజ చేసుకోవడానికే పూజ చేసుకోగానే మనం ఏదో కోట్లు కోట్లు సంపాదించి ఏదో కావాలి అని అయితే కాదు. జస్ట్ ఏంటి అంటే మన ఆరోగ్యం కోసం ఫస్ట్ అందరూ చేసేది మన ఆరోగ్యం బాగుండాలి. ఎందుకు అని అంటే మన ఆరోగ్యాలు బాగున్నాయి అనేసి అంటే ఏదైనా మనం చేయగలుగుతాం. ఏ కష్టం చేయాలి అనన్నా ఫస్ట్ మన శరీరం అనేది మనకు సహకరించాలి. సో మేము ఏ పూజ చేసినా ఫస్ట్ మా హెల్త్ బాగుంటే చాలు దేవుడా, హెల్త్ బాగుంటే మనం నెక్స్ట్ స్టెప్ ఏదంటే అది చేయొచ్చు. హెల్త్ బాగుంటే ఏదైనా చేయొచ్చు కదండి. సో అందుకని మేమైతే ఫస్ట్ మా హెల్త్ గురించి మేము ఏ పూజలు చేసినా మా హెల్త్ అయితే బాగుండాలనుకొని మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఎంత బాగా జరిగిందంటే ఫస్ట్ విఘ్నేశ్వరునికి చేసుకుంటే చాలా మంచిది. ఏ పూజ చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరునికి చేసుకోవాలి కదా, అందుకని చిన్న వినాయకుడు ఉన్నాడు మా దగ్గర. సో ఆ విఘ్నేశ్వరునికి పూజ చేసేసుకున్నాం. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాం. ఆ తర్వాత అమ్మవారి కుంకుమార్చన కూడా మేము ఇందులో చేసేసుకున్నాం అనమాట. ఎందుకంటే అందరికీ చేసుకోవాలి కదా, ఒక్కరికి చేసుకుంటే ఒకరు ఫీల్ కాకుండా. సో మేమైతే అందరికీ పూజ అయితే చేసుకున్నాం. మంచి అక్షంతలు వేసుకొని దాదాపు ఒక వన్ అవర్ వరకు మేమైతే పూజ చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. మాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది పూజ చేసుకోవడం వల్ల. ఈ వెంకటేశ్వర స్వామికి ఏంటంటే నువ్వుల లడ్డూలు, మళ్ళా శనగపిండితో చేసిన లడ్డూలు. మా మమ్మీకి శనగపిండితో చేసినవి అంత రావు కాబట్టి నువ్వుల లడ్డూలు వచ్చు కాబట్టి మా మమ్మీ నువ్వుల లడ్డూలు అయితే చేసింది. మళ్ళీ ఏడు కొండల వాడు కదా, ఏది చేసినా కూడా అయ్యవారికి ఏడు చేయాలి కాబట్టి నేను మీ మమ్మీ సెవెన్ అన్నీ ఏది చేసినా సెవెన్ సెవెన్ మాత్రం చేసి పెట్టింది. యాక్చువల్గా ఇందులో ట్విస్ట్ ఏంటంటే నా బర్త్డే డేట్ కూడా సెవెనే, బట్ నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామి, టు బి ఫ్రాంక్గా చెప్తున్నా, ఎప్పుడు నేను వెంకటేశ్వర స్వామిని నేను ఎప్పుడు మొక్కలేదు. ఎందుకో ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత ఏదో ఎవరో ఒకరు వచ్చి నాకు ఏదో చెప్పినట్టుగా నాకు ఈ కార్తీక మాసంలో వి వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకోండి చాలా మంచి జరుగుతుందని ఎవరో వచ్చి చెప్పినట్టుగానే ఎందుకో అనిపించింది. సో చేసుకుంటున్నాము, ఒక స్టెప్ ముందుకైతే వేస్తున్నాము. ఆ భగవంతుడు అన్నీ చూసుకుంటాడు. ఎవరో ఒకరు ఆరా ఇట్లా మనకి ఒక సైన్ వస్తుంది కదండి, అట్లా మాకై నాకైతే ఒక సైన్ లాగా అనిపించింది వెంకటేశ్వర స్వామిని పూజించు అని. ఇది కుంకుమార్చన చేసుకుంటున్నాం మేము అక్కడ.
అట్లా అట్లా అనిపించింది. సరే మమ్మీ చేసుకుందామని మా మమ్మీకి కూడా ఎందుకో చేసుకోవాలి అని అనిపించింది. సో మేమైతే ఈ వెంకటేశ్వర స్వామి పూజ అయితే మేము ఇవాళ చేసుకున్నాం. ఏకాదశి రోజు, అది కార్తీక మాసంలో ఏకాదశి, కార్తీక మాసం మన వెంకటేశ్వర స్వామి అండ్ శివయ్యకి ఇద్దరికి, శివకేశవులకి ఇద్దరికి ప్రీతికరమైన మాసము ఏది అని అంటే వే కార్తీక మాసము. అందుకని ఈ ఏ పూజ చేసినా ఇద్దరికి చేసుకుంటే మనం మనకు చాలా మంచి ఫలితాలు, మన ఆరో ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయి అని చెప్పేసి మాకు అనిపించి మేమైతే ఇట్లా చేసేసుకున్నాం అన్నమాట పూజ. ఏమున్నా మన ఆరోగ్యాల కోసమే కదండి చేసుకునేది. మనం ఈ ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే శివకేశవులకి భేదాలు అనేటివి ఉండవంట. నేను చాలా దాంట్లో నేనైతే విన్నా అనమాట. సో నేను ఇంకొక బుక్ కూడా చదువుతున్నా, అట్లా చాలా విషయాలు నాకు తెలుస్తున్నాయి. శివకేశవులకి శివుణ్ణి మొక్కిన వాళ్ళు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని కూడా మొక్కితే మనకి కంప్లీట్ అనుగ్రహం అనేది దక్కుతుంది. ఎందుకంటే వాళ్ళకి భేదాలు ఉండవు. సో అందుకని నేను కూడా ఒక ప్రయత్నం ముందుకేసి ఈ వెంకటేశ్వర స్వామి పూజ కూడా మేము చేసుకున్నాం అనమాట. సో అన్నిటికీ ఆ భగవంతుడు ఉన్నాడు, భగవంతా మమ్మల్ని కూడా మంచిగా చూసుకో అనేసి మేమైతే మొక్కుకొని ఫస్ట్ మా ఆరోగ్యాలను అయితే మంచిగా మంచిగా ఉండేటట్టు మా అలంకరణ మా మమ్మీ చాలా బాగా చేసింది కదా, అన్ని అలంకరణ చాలా బాగా అనిపించింది నాకు కూడా. సో ఇదండి మేము చేసుకున్న పూజ అయితే ఇది. మరి మీరు ఎట్లా చేసుకున్నారు పూజ? ఈవినింగ్ కూడా మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ మా మమ్మీ ఫ్రెష్గా స్నానం చేసి మళ్ళీ తులసమ్మ దగ్గర ఇక్కడ చందన దీపాలు, అవన్నీ చందన దీపాలు అనమాట, చలివిడితోని చందన దీపాలు అయ్యవారి దగ్గర తులసమ్మ దగ్గర కూడా చందన దీపాలు ఉసిరికాయ దీపాలు పెట్టి మేమైతే చేసేసుకున్నాం అనమాట ఈవినింగ్ కూడా. అయ్యవారికి చందన దీపాలు చూసారు కదా, చందన దీపాలు అంటే ఇష్టం అని చెప్పి ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్గా చందన దీపాలు చేసి ఈవినింగ్ పెట్టినాం. మా మార్నింగ్ ఏమో మామూలుగా చలివిడి దీపాలు మార్నింగ్ చేసి, ఇది ఈవినింగ్ పూజ అనమాట. ఈవినింగ్ మంచి ప్రసాదాలు చేసి ఈవినింగ్ ఇలా అలంకరించేసుకున్నాం. ఇలానే మా వీడియోస్ చూడండి.